కిటికీ వేసేసిండేవే.
హాయ్ అండి, welcome to All in One Chowdary Sisters. ఈ సిస్టర్స్ అయితే ఎవరో కాదనమాట, మేమేను. సో ఇప్పుడు నేనైతే మా అక్క ఇంట్లో ఉన్నాను కదా, చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. అంటే మా అక్క అయితే నాన్ వెజ్ ఉందన్నమాట ఈరోజు, ఇంకా నన్నే చేయమనింది. అండ్ నేను డ్రైగా కొంచెం బాగా చేస్తానంట, సో ఆ టైప్ అయితే చేయమనింది. ఇదనమాట చికెను, కేజీ చికెను. నిన్న మా అన్న స్నాక్స్ ఇచ్చి పంపించాడు కదా, ఇంకా దాంతోపాటు చికెన్ కూడా ఇచ్చి పంపించాడు సార్ అనమాట. వండుకొని తినండి మా మేనకోడళ్ళారా అని చెప్పి ఇచ్చి పంపించేశాడు. ఇప్పుడు నేను దీన్ని మొత్తంగా అయితే అంటే దాన్ని ఏమంటారు, కొంచెం దగ్గరగా చిక్కగా చేయాలని అట్లా అనుకుంటున్నాను. ముందుగా ధనియాలు వేసుకుందాము. ధనియాలు ఎక్కడ?
ఆయిల్ వేయాలి కదా.
ధనియాలు వేస్తావా?
వేరుశనగ పప్పులు తినేదానికి వేయించి పెట్టుంది.
మాడిపోతుంది బాండ్లే.
వేరుశనగ పప్పులు గాలి సీసాలు పోసుకుంటే మెత్తగా
ధనియాలు ఏ డబ్బాలో పోసాను గుర్తులేదా?
ధనియాలు ఏ డబ్బాలో పోస్తుందో గుర్తులేదంట. చూడండి ఇన్నే ఉన్నాయి, సిమ్లో పెట్టేద్దామా?
ధనియాలు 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 అయ్యనా? అయ్యో.
ఎండు కొబ్బరి, పట్టా మొగ్గ.
దా, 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 దా. నీకు కావాల్సిన
అమ్మ చూడండి, కొద్దిగా వేస్తున్నాను.
చిట్టి ధనియాలు మంచి.
పట్టా మొగ్గ.
పట్టా మొగ్గలు
లేవా?
లేవా? చూద్దాం.
ఇప్పుడు మాడిపోయినాక ఇది నాన్ వెజ్ గింట.
నీసు గంట ఇది.
ఇది నాన్ వెజ్ గంట అంట. ఇప్పుడు ఇవి సన్న సెగ మీద రోస్ట్ చేసుకోవాలా, పట్టా మొగ్గ వేసుకోవాలన్నమాట. కొబ్బరి కూడా, ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి ఎక్కడ ఉంది? తెస్తా, బయట ఉందా?
దేవుడు కూడా ఉంది, చెప్పు.
ఏం చిప్పలో పెట్టుకున్నా వెరైటీగా చూడండి, చిప్పలో పెట్టుకున్నాను అనమాట ఈ విధంగా.
అయ్యో.
కదా.
పట్టా ఏడున్నావే?
మొగ్గలు వేసాను. అలాగే ఎండు కొబ్బరి అనమాట. ఎండు కొబ్బరి కొద్దిగా వేసుకుంటున్నాను. స్మెల్ బాగుంటుంది ఈ విధంగా చేస్తే. యాలక్కాయ కూడా వేసుకున్నా బాగుంటుంది.
మిరియాలు
మిరియాలు వద్దు, ఘాటు వస్తుంది.
అయితే మళ్ళీ.
కొద్దిగా బాగుంది మరి, కొద్దిగా. అయ్యమ్మా, చూడండి, నేను వద్దన్నా కూడా అన్ని మిరియాలు వేసింది. ఘాటు ఎక్కువగా కనుక కావాలంటే ఇన్ని మిరియాలు వేసుకోండి, ఘాటు తక్కువ కావాలి అనుకుంటే కొద్దిగా వేసుకోండి. ఎండు కొబ్బరి వేసాను, సరిపోతుంది. ఒక యాలక్కాయ వేసి సన్న సెగ మీద రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా.
ఎక్కువ వద్దు, దించి.
చాలు. ఆపేస్తాను. చేయమన్నప్పుడు నేనే కదా చేయాలా? చాలు చాలు అని చెప్తుంది చూడండి. నన్ను చేయమన్నప్పుడు నన్నే చేయండి.
మాడిపోయి.
మాడిపోదు చూడండి, మీరు మాడిపోయింది అనుకుంటారా?
వంద.
మాడిపోయిందంట, మాడిపోయిందంట. ఎక్కడ మిక్సీ జార్? వాటలు పెట్టేసి ఇది కొంచెం చల్లారాక మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే పోసుకున్నాం బాండల్లో. అంటే ఆనియన్ పేస్ట్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగానే చేసేసుకోవచ్చు.
చాలా
పేస్ట్ లాగా కనుక చేసుకుంటే గ్రేవీగా బాగా వస్తుంది. రెండు వేసేస్తుందా?
నీ ఇష్టం.
రెండు వద్దు, చిన్నదా చిన్నది.
టమాటాలు.
ఇప్పుడు ఇవి కట్ చేసుకుందాము.
వాస్తానులే టీ.
కానీ ఆనియన్ని సన్నంగా కట్ చేసుకోవాలి. సన్నంగా కట్ చేయి, పిచ్చి పిచ్చిగా కట్ చేయకు. శైలజ చెప్పినట్టే చెయ్యి. ఇప్పుడు ఈ బాండల్లో అయితే ఆయిల్ వేసుకున్నాం కదా,
వేసుకున్నాం కదా.
కొంచెం దూరం
పోపు దినుసులు ఏమన్నా చూడు.
ఏ
ఇవన్నీ ఇక్కడ పెట్టా.
ఓకే. ఇప్పుడు ఆ బాండల్లో ఆయిల్ పోసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకుందాము. ఇదండి, ఇది మసాలా డబ్బా అనమాట. మసాలా డబ్బాలో వేసి పెట్టుకుంటుంది. ఆవాలు కొద్దిగా అయితే వేసుకున్నాను, ఏమీ వేసుకోవట్లేదు, ఉట్టి ఆవాలే సరిపోతాయి. ఆవాలు వేసుకున్నా ఒకటే, వేసుకోకపోయినా ఒకటే యాక్చువల్గా. ఇప్పుడు చిటపట అంటున్నాయి కదా, ఆనియన్ అయితే వేసేద్దాము.
కరివేపాకు.
కరివేపాకు నేను మళ్ళీ ఆనియన్ వేసాక వేస్తాను. కరివేపాకు కరివేపాకు అంటున్నాను ఇందాక నుంచి. చిన్నప్పుడు ఇంత దబాయించేసేది, నేను ఏదైనా చేస్తానన్నా కూడా నన్ను అసలు చేయించేదే కాదు. మరి
పూలు చేయకాకుండా పో, నేను చేస్తా.
పూలు అవి ఉంటాయి కదా, పూలన్నీ కోసుకొస్తాను నేనేమో, అవి అసలు తాకనిచ్చేదే కాదు. మొత్తం ఇవి అల్లేసి ఇటు చూసుకుంటా ఉండేది ఎన్ని మూరలు అయినాయి అని. నేను జస్ట్ ఎన్ని మూరలు అయ్యాయి అని చూద్దామన్నా ఇట్లా పట్టుకున్నానంటే అమ్మా సగ్గుపోతాయి వద్దు వద్దు అని చెప్పి ఒక ముట్టకే వేసేది, ఇట్లాగే చేసేది.
ఇప్పుడు కూడా కొడతా.
ఇప్పుడు ఇది కరివేపాకు కూడా వేసేసాను. ఇది
కరివేపాకు కూడా.
కరివేపాకు కూడా వేసేసాను. ఇది కొంచెం బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. అవును కదా, చిన్నప్పుడు ఎట్ట కొట్టేదాన్ని నన్ను, ముట్టకాయలు వేసేదానిలే.
అందుకే కదా ఇప్పుడు కూడా కొడతాను అంటున్నా.
ఎట్ట నిజంగా చెల్లి భలే కొట్టేది అసలు అప్పుడు. అసలు అమ్మ ఎంత ఉంది,
కొట్టి కొట్టి తల ఇంత అయింది.
అసలు అమ్మ ఎంత ఉంది, నేను ఎంత ఉన్నాను, అయినా కూడా కొట్టేదన్నమాట.
అప్పుడంతా నువ్వు అంతే ఉంది, అంత లేవు. కొట్టి కొట్టి ముద్దు పడిపోయింది తల.
ఓకే, ఇవైతే చల్లారిపోయాయి. సో వీటిని మిక్సీకి అయితే వేసేద్దాము.
సరే అన్నావు.
జార్లు అయితే పోసేసుకుందాము.
మూత వేసుకో.
ఇందులో వెల్లుల్లిపాయలు దండిగా వేసుకోవాలన్నమాట. దండిగా అంటే ఒక పెద్ద వెల్లుల్లిపాయ అట్లా సరిపోద్ది అనమాట. ఇది మిక్సీ పట్టుకొని తర్వాత వెల్లుల్లిపాయ వేసుకోవాలా. మే ఎందుకు మిక్సీ చుట్టినావా? కొండగ్గా చుట్టినట్ట?
ఇది పడుతుందని ఏదన్నా పడినప్పుడు డాక్టర్.
అంటే అది చల్లంగా ఉంటుంది అని అనమాట.
వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు
వెల్లుల్లిపాయలు.
ఏం మిక్సీ తెచ్చాడు మా మామ? అసలు అదేం మిక్సీ అవ్వట్లేదు, అంటే కొబ్బరి. చూడండి, నేను మిక్సీ అయిపోతే నేను వచ్చే కాడికి టమాటో వేసేసింది. ఇది బ్రౌన్ కలర్ లో రావాలని చెప్పాను కదా, అయినా వేసేసింది.
వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది.
ఎందుకు అట్లా వేసేసావు? ఏమొచ్చేసింది?
నువ్వు వేయకూడదని అనేసి
అట్లాంటి పనులు చేస్తుంటుందమ్మా, పిచ్చి పనులు. ఉండమే, ఏం నీకు అంత ఆత్రం ఉందా? వేసి నా నుంచి వెయిట్ చేస్తే అట్లాగే ఉంది.
ఆకలి పడుతుంది.
నువ్వేమన్నా ఆకలి పుడుతుంది, నువ్వేమన్నా నాన్ వెజ్ తింటావా ఈరోజు? వెల్లుల్లిపాయలు కూడా మిక్సీకి వేసేస్తున్నాం అనమాట.
తినకపోతేమే వాసన చూడనా ఏంది?
మిక్సీ అయితే పట్టేస్తాం అనమాట. ఇంత పని లేదు మనకి, పక్కన పెట్టేద్దాము.
గట్టిగా మూత స్మెల్ పోద్ది, అది కూడా తెలియదు.
గట్టిగానే వేసిన అరు రాకూడదు ఇంకా దెబ్బకి, సరేనా?
పసుపు కారం అన్నీ వేసేసి అన్నీ
నువ్వు ఎలా చేస్తావు చెయ్యి అని చెప్పి అన్నావు. పసుపు వేసి కారం వేసి టమాటో వేసి ఎలా అని నువ్వేం చెప్పేస్తున్నావు మళ్ళీ?
కానీ కానీ తొందరగా కానీ.
ఒరే ఒరే, పసుపు దీంట్లోనే వేసేసింది. సో పసుపు వేసేద్దాము.
ఎందుకు పసుపు పోసేసినావా? ఓహో, చికెన్ కదా కావాలి.
ఉతకానిలే, చికెన్ కదా స్మెల్ వస్తుంది. కారం కారం ఎక్కడ ఉందా? ఎక్కడైతే కోవాలి కారాన్ని?
చూడు
అది కారం స్పూనా వేసి. మీ కారం నాకేం తెలుసా చూడు అంటున్నావా? కారం ఉంటే
అంటే మా స్పూన్కి
ఎలా ఉంది?
మితంగా మళ్ళీ మా బుడత
కారం
రెండు చాలు చాలు చాలు, రెండు చాలు.
తింటావు. మితంగానే వేసుకుంటున్నావు అంటే అందరు చిన్నపిల్లలే కదా, సో కారం ఉండదు కాబట్టి, మిరియాలు కూడా కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలా.
మిరియాలు కూడా ఉన్నాయి కదా.
మిరియాలు కానీ వేయకుండా ఉంటే మనం ఎంత రెగ్యులర్గా వేసుకుంటామో కారము అంతే వేసుకుంటే సరిపోద్ది. ఇట్లా అనమాట. కొంచెం కలర్ అయితే చేంజ్ అయిపోతా ఉంది చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా. కలర్ఫుల్గా ఉంటే ఇదేమన్నా తింటామా? కాకపోతే చూపిస్తున్నాను మీకు కలర్ఫుల్గా ఉంది చూడండి అని. కొత్తిమీర ఉందా లేదమ్మా? ఏంది
అల్లం వేయలేదే.
ఏమో మర్చిపోయాను. అల్లం వేయాలి దీంట్లో కొంచెం అల్లం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందా? అల్లం వెల్లుల్లి పేస్ట్
ఉంది.
నీ తలకాయ ఉంది.
తలకాయ
చికెన్లోకి పిన్నమ్మ తలకాయ అవసరం లేదు మా.
కోడి తలకాయ ఉందా?
అల్లం
కాదు, అల్లం పేస్ట్ లేదా?
అల్లం పేస్ట్ లేదు మా కాడ, అల్లం అయితే ఉంది.
ఉండే చిన్న డబ్బాలో ఉండే.
చిన్న డబ్బాలో ఉంది బాయ్. వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాం అనమాట. కొద్దిగా డీప్ ఫ్రిడ్జ్లో ఉంటే అది వేసేసినాము. సో ఇది వేగిపోయింది. ఇంక ఈ చికెన్ అయితే వేసేస్తున్నాను. ఉప్పు అయితే ఇంకా వేసుకోలేదు కదా, సో ఉప్పు అయితే వేసేసుకున్నాము.
ఇది మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలిపేద్దాము. మేము అమ్మ ఏం చేస్తుంది?
మా అమ్మ థమ్స్అప్ తీస్తుందే. యాడిది మా థమ్సప్పా?
నా మామయ్య తెచ్చింది.
అవునా, మరి చూపిలేదే.
కాదు, ఇది డీప్ ఫ్రిడ్జ్ లో నిన్న నైట్ పెట్టింది అనమాట యాక్చువల్గా.
నిన్న నైట్
కానీ చూడండి, నిన్న నైటే ఇంకేం పెట్టిందా?
మార్నింగ్.
మార్నింగ్ సరేలే.
టీటా నాకు
బా, ఇవి అసలు ఎప్పుడు సంవత్సరానికి ఒక్కసారి తాగేది.
అది మా అన్న తెచ్చింది నాకు అని చెప్పు మిమ్మీ.
తగ్గేదే అనుకుంటా.
ఈరోజు మా ఆయన మ్యారేజ్ డే అనమాట. సో
నిన్న పార్టీ ఇచ్చేసారు మావయ్య.
అది గుర్తు చేసుకుంటూ ఈ చికెన్, అది గుర్తు చేసుకుంటూ ఈ థమ్స్అప్ తాగుతూ ఈ చికెన్ అయితే తినేద్దాము.
చాలా పొంగిపోద్ది పొంగిపోద్ది.
అయ్యయ్యో అయ్యయ్యో,
స్టాప్.
అందు కొంచెం పోయమనేది అందుకే.
ఇక్కడ చికెన్ కూరకి ఎలాంటి ముక్క కావాలో అలాగే కొట్టారనమాట. మామూలుగా మేము సైదాపురం అక్కడ అట్లా కొట్టించుకుంటాం కదా, అక్కడైతే ఇంత ముక్కలు కొట్టేస్తారు, మళ్ళీ కట్ చేసుకోవాల్సి వస్తుంది. నిన్న మా అన్న ఇచ్చి పంపించింది అయితే సరిగ్గా కూరకి ఎలాంటి ముక్కలు కావాలో అలాంటి ముక్కలే అనమాట. ఇందులోకి పుదీనా అయితే వేద్దాము. పుదీనా చెట్లో ఉంది, పోయి కోసుకొచ్చుకున్నాము. మేము పుదీనా కోసుకోవచ్చు కదా,
ఆ,
సరిపోద్ది అనమాట. 3 రెమ్మలు అయితే ఇంచుకున్నాను. ఫ్రెష్గా అప్పటికప్పటికి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. మళ్ళీ చాకు గీకు తీసుకొచ్చేద్దాము, అంతేనమాట. ఇలా ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఉప్పు కారము అన్నీ వేసేసాం కదా, ఇంకా వాటర్ ఏమి వేయట్లేదు. వాటర్ కొద్దిగా వేస్తాను, వాటర్ కొద్దిగా వేస్తా ఉడికేదానికి
వాటరా ఎందుకు? ఫ్రై అంటివే,
కొద్దిగా వద్దా?
ఫ్రై అంటివే.
సరే మూత పెట్టేస్తా. మూత అయితే ఇందాకేదో మూత చూపిస్తుంది.
పెద్దమవుతుంది కుక్కర్ది.
ఓకే, మూత పెట్టేద్దాం.
మీరెవరు తీసుకున్నా తీసుకోకుండా నేను తీసుకుంటున్నా పోండి.
నువ్వు తీసుకుంటే మేము తీసుకోలేమా? గ్లాసులు ఏం పెట్టున్నాయి తెల్లా, గ్లాసులు భలే చూస్తుంటే ఈ కలర్ ఏదో ముందున్నట్టే ఉంది కదా.
కింద వేస్తే పగిలిపోతాయి గ్లాసు. నీకు థమ్స్అప్ పడదు కదా అసలుకి, ఎందుకు తాగుతున్నావు? పోసుకునేది కొంచెం పోసుకోవాలి కదమ్మా.
పక్కన వాళ్ళు తాగుతున్నారు
అవును, ఎక్కువ తాగలేం కదా, ఎందుకు ఇన్ని పోసావు?
కొద్దిగానే అట్లా అనిపిస్తుంది గ్లాస్.
ఏదాకి ఇదిలే, ఇది మే గ్లాసు.
ఏమే చేద్దామా?
సో కూర అయితే ఉడికిపోతుంది, దాంట్లోనే నీరు వచ్చేస్తుంది అనమాట. టమాటా ఎర్రగడ్డ వేసాం కదా, ఇప్పుడు ఈ పొడిని అయితే వేసేసుకుందాము.
మనకు కావాలంటే కొద్దిగా నీళ్ళు పోసుకుంటే
మన ఇష్టం, పోసుకుంటే పోసుకోవచ్చు.
సరిపోద్ది అనమాట. అంటే ఉడకడానికి మన ఇష్టం అనమాట, పోసుకుంటే పోసుకోవచ్చు, లేకపోతే లేదు. చికెన్ మసాలా ఉందమ్మాయి?
ఉంది.
చికెన్ మసాలా ఉందమ్మాయి?
ఉంది ఉంది, ఇస్తా. గరం మసాలా ఉంది.
చికెన్ మసాలా ఉందని చెప్తే
గరం మసాలా ఉంది అమ్మా.
గరం మసాలా కొద్దిగా వేస్తుంది. చికెన్ మసాలా ఉంటే వేసుకుంటే బాగుంటుంది కదా. మీ దగ్గర చికెన్ మసాలా కనుకుంటే మీరైతే వేసేసుకోండి. మేము గరం మసాలా ఉంటే అది వేసేసాము.
చికెన్ వేసుకోండి, మటన్ వేసుకోండి, అన్నీ వేసుకోండి, బాగుంటుంది.
ఏంది?
చికెన్ మసాలా ఉంది.
చికెన్ మసాలా ఉందా?
ఉందా?
ఉంది కదా మే, ఫ్రిడ్జ్లో అన్ని దాచిపెట్టేసి చూడండి. అది ఫ్రిడ్జో లేకపోతే స్టోరేజో నాకు అర్థం కావట్లేదు.
రెండున్నాయి, ఒక్కటి కూడా కాదు.
ఫ్రిడ్జ్ మొత్తం స్టోరేజే. మళ్ళీ ఆ ఫ్రిడ్జ్ని ఎత్తి కూలింగ్లోనే పెట్టదు. ఒక పాయింట్ ఉంటుంది కదా స్టార్టింగ్, ఆ పాయింట్లోనే పెట్టుంటది. అట్లీస్ట్ 3 పాయింట్లు అట్లా అయినా పెట్టుంటాయి కదా.
గడ్డ కట్టేస్తుందంట.
లే
కొంచెం ఏమా
ఒక పాయింట్ ఏం పెట్టుకునేది లేకుండా.
చికెన్కి మసాలా కొంచెం.
చూడండి, నేను గరం మసాలా వేయలేదు, చికెన్ మసాలా ఉందని గరం మసాలా పెడిగాను నేను. ఇప్పుడు మళ్ళీ చికెన్ మసాలా వేస్తాను.
సరే, ఇందాక గరం మసాలా వేసాం కదా, ఇప్పుడు చికెన్ మసాలా కూడా అనమాట. చికెన్ మసాలా కూడా ఉంది కాబట్టి వేసేస్తున్నాము.
అన్నం ఉండేదేమ్మే, కూర చేస్తా.
వండేసి అయితే
వండుతా వండుతా, పుట్టి కూర తిని గుమ్మున ఉండమే.
ఏం వేసావు? ఏం వేసావు? ఒక చుట్టుగా వేసినట్టున్నావే.
వేసా వేసా, మరిగించేసా. అంత మసాలా వేసి తినబుద్ధి పడుతుందా?
ఓకే
కుక్ అవని, కాసేపు కుక్ అవని.
ఓకే, నువ్వు అన్నం పెట్టేసి దేనిలో? కరెంట్ అంటే విజిల్ కుక్కర్లోనా, కరెంట్ కుక్కర్లోనా, లేకపోతే ఉంచుతావా?
విజిల్ Whistle whistle whistle.
Whistle కుక్కర్లోనే ఉంది.
గుజ్జుగా అట్లా అనమాట. ఈ అమ్మాయి చూడండి అప్పుడే ఆత్రం వేసుకొని తింటా ఉంది.
బట్ అమ్మ నాన్ వెజ్ తినదు.
అన్నం అయితే అయిపోయింది. దాంతో అయితే నాకు పని లేదు, దాంతో అయితే నాకు పనిలే, నాకు దీంతో పని.
ఓ, ఆమె చికెన్ తింది కాబట్టి దాంతో నాకు పనిలేదని చెప్పేస్తుంది.
బెండకాయ పులుసు ఉంది, తినేస్తున్నా.
కొత్తిమీర కడిగేసుకునేసి ఇలా చల్లేసుకోవాలన్నమాట ఫైనల్గా.
కానీ ఇంతవరకు అమ్మ కొత్తిమీర లేదు అన్నదే
ఇందాక చెప్పిందట తిక్కల మొహంది.
అని ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోండి, స్టోర్ రూమ్లో.
అన్ని దాచిపెట్టేసుకొని లేవు లేవు అని అట్లా చెప్తా ఉంది. ఫైనల్గా ఇట్లా వేసేసి ఇంక ఇంతే అనమాట, అయిపోయింది చికెన్ కర్రీ. చికెన్ కర్రీయా లేకపోతే ఫ్రై అర్థం కావట్లేదు. గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది.
గాలి సూపర్గా ఉంది,
ఇంకా ఇది అనమాట బియ్యము కుక్కర్లో విజిల్ కుక్కర్లో పెట్టేసేసి ఒక 1 విజిల్ అయితే రానిచ్చేసి ఇంకా లాగి చేయడమే.
గాలి సూపర్గా ఉంది.